ఏ ఇప్పుడు ఏ ఇన్ఫెక్షన్ అయినా కూడా అది ఒక స్టేజ్ దాటిన తర్వాత ఎప్పుడైతే ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుందో, దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుందో, ఆ స్టేజ్లో ఎక్కడైతే ఆ ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతుందో ఆ పర్టిక్యులర్ అవయవాన్ని అది వీక్ చేస్తుంది.
ఉమ్,
సో లంగ్స్లో కూడా ఎప్పుడైతే అది సివియరిటీ ఎక్కువ అవుతుందో దాని ఫంక్షన్ని తగ్గించడం వల్ల మనకి అంటే మామూలుగా తేలికపాటి లక్షణాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం, జలుబు, దగ్గు, తుమ్ము, జ్వరం, కొంచెం జ్వరం రావడం లాంటివి.
ఉమ్,
ఎప్పుడైతే సివియరిటీ ఎక్కువగా ఉంటుందో, అది లంగ్స్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా అవుతుందో ఆ టైంలో ఫీవర్ ఇంకా కంటిన్యూ అవ్వడం, మేబీ ఫీవర్ ఇంటెన్సిటీ పెరగడం, దాంతోపాటు దగ్గుతో పాటుగా కఫం లాంటి సెక్రిషన్స్ ఎక్కువగా రావడం, కొన్నిసార్లు ఈవెన్ బ్లడ్ స్టెయిన్స్ కూడా రావడం, లోపల లంగ్స్లో డ్యామేజ్ వల్ల కొంత బ్లీడింగ్ అయ్యి దానివల్ల ఆ బ్లడ్ దగ్గులో బ్లడ్ చూడడం, అండ్ ఆయాసం ఎక్కువ అవడం, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది ఎక్కువ అవడం, నేను చెప్పినట్టుగా ఈ పిల్లి గురకలు, పిల్లి కూతలు లాంటివి కూడా ఎక్కువ అవడం.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
సో ఈ లక్షణాలు కనపడ్డప్పుడు బట్ ఆ స్టేజ్లో ఇంకా ఆటోమేటిక్గా కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ కూడా పడడం స్టార్ట్ అవుతాయి.